నాకు చాలా హ్యాపీగా ఉంది. దివాళీ పండగకి మా పిన్ని వాళ్ళు గుంతకల్ నుంచి హైదరాబాద్కి వచ్చారు. Welcome, welcome.
Welcome, welcome. Thank you.
Right.
ఏ మహిత, వస్తున్నావా? రెడీనా?
రైట్.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈసారి దివాళీకి మనము హైదరాబాద్ మా అక్క, మా బావ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళు ఎంతో ఆత్మీయంగా మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు దీపావళి కానుక కూడా మాకు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషము. ప్రతి సంవత్సరం కూడా ఎక్కడో ఒక దగ్గర గుంతకల్లో కానీ హైదరాబాద్లో కానీ మనం అందరూ కలిసి ఈ దీపావళి పండుగని మనం జరుపుకుంటాము. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అందరూ కలిసిమెలిసి ఈ దీపావళి పండుగని ప్రతిసారి జరుపుకుంటాము అనేసి నేను కూడా ఆశిస్తున్నాను. ఇది కానుకని అందించినందుకు మా అక్కకి, మా బావకి, అందరికీ కూడా ధన్యవాదాలు.